2013లో ఉత్తరాఖండ్ చార్ధామ్ యాత్ర ప్రమాదం నుండి నాటి ప్రతిపక్ష నేత చంద్రబాబు నాయుడు గారి చొరవతో బయటపడ్డ ఓఎన్జీసీ రిటైర్డ్ సూపర్వైజర్ కూర్మరాజు గారు ఒకరు. ఆయన నాటి సంఘటన గురించి పెట్టిన పోస్టు సామాజిక మీడియాలో ఇప్పుడు విస్తృతంగా వైరల్ అవుతోంది. ఈ పోస్టు మన Chetana Media ప్రేక్షకుల కోసం వీడియో రూపంలో. నా పేరు కూర్మరాజు. ఓఎన్జీసీలో సూపర్వైజర్గా చేసి రిటైర్ అయ్యాను. ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతికి బట్టకట్టిన నా స్వానుభవం ఇది. ప్రజలు అధికారం ఇచ్చినా ఇవ్వకపోయినా ప్రధాన ప్రతిపక్షం ప్రజల పట్ల ఎంత బాధ్యతగా ఉండాలో ప్రతి ఒక్కరూ తెలుసుకోవాలి. 2013 జూన్ మాసం ఉత్తరాఖండ్లో జల ప్రళయం. వేల మంది చార్ధామ్ యాత్రికులు మృత్యువాత పడ్డారు. ఆనాడు చంద్రబాబు ప్రతిపక్ష నాయకుడు. కేసీఆర్, జగన్, చంద్రబాబులాగే ప్రతిపక్షంలో ఉన్న పార్టీలు. అధికారంలో కాంగ్రెస్ ఉంది. అలాంటి విపత్కర పరిస్థితుల్లో తాను సీఎంగా ఉంటే ఎంత బాధ్యతగా నిద్రాహారాలు మానేసి పనిచేస్తాడో చంద్రబాబు గారు ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్నా అంతే బాధ్యతగా పనిచేశారు. మోకాలు చిప్పల ఆపరేషన్ చేయించుకుని అప్పుడే అమెరికా నుంచి వచ్చారాయన. విపత్తు గురించి తెలియగా మిగతా పార్టీల అధ్యక్షుల్లాగా ఓ సంతాప ప్రకటన జారీ చేసి ఊరుకోలేదు. తాను స్వయంగా పార్టీ డబ్బులతో ప్రత్యేక విమానాలు అద్దెకు తీసుకుని తాను స్వయంగా డెహ్రాడూన్ వెళ్లి చిక్కుబడిన తెలుగువారిని అందులో ఎక్కించుకుని ఢిల్లీ ఏపీ భవన్కు తీసుకువచ్చి మంచి తిండి బట్టలు పెట్టి అక్కడి నుంచి మరో ప్రత్యేక విమానంలో హైదరాబాద్ తీసుకువచ్చారు. హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో దిగి దిగగానే ఇన్నోవాలు, కేశినేని ట్రావెల్స్ బస్సులు పెట్టి వారిని తమ స్వస్థలాల్లో ఇంటి వరకు దిగబెట్టారు. మంచుకొండల్లో ప్రాణాలతో తిరిగి రాలేమని ప్రాణాల మీద ఆశ వదులుకున్న వారిని ఆయన ప్రాంతం, కులం, మతం చూడలేదు, ప్రజలుగా చూశారు. తన ఆరోగ్యాన్ని పణంగా పెట్టి సొంత డబ్బులతో ప్రజల ప్రాణాలు కాపాడారు. ఉత్తరాఖండ్లోనే కాదు, ఉత్తరాంధ్రలోనూ అదే కమిట్మెంట్ ఆయనకు. హుద్హుద్ తుఫాను వస్తే 10 రోజులు విశాఖలో బస్సులో పడుకుని ప్రజా జీవితం సాధారణ స్థితికి వచ్చే వరకు విశాఖలో వీధి వీధి తిరిగి పనులు చేయించారు. తిత్లీ తుఫాను వచ్చినప్పుడు పలాసలో ఓ ప్రభుత్వ కార్యాలయంలో బస చేసి రేయింబవళ్లు తుఫాను సహాయక చర్యలను పర్యవేక్షించారు. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పట్ల బాధ్యత ఉన్న నాయకుడు అనిపించుకున్నాడు. కానీ ఏపీలో ప్రతిపక్ష వైసీపీ అధినేత జగన్ ఉత్తరాఖండ్ నుంచి ఉత్తరాంధ్ర వరకు ఉత్తుమాటలే చెప్పాడు తప్ప వేసమెత్తు సాయం చేశాడా? కనీసం అదే ప్రాంతంలో ఉండి కూడా తిత్లీ తుఫాను బాధితులను పరామర్శించను కూడా లేదు. ఆలోచించండి, ఎవరు బాధ్యత కలిగిన లీడర్, ఎవరు బాధ్యతారహితమైన నాయకుడు? ఉత్తరాఖండ్ ఉత్పాతంలో ప్రాణాలను అరచేతిలో పెట్టుకుని బతికి బట్టకట్టిన నా స్వానుభవం ఇది. ఈ వీడియో మీరు అందరికీ షేర్ చేయండి. మన కోసం అంటే ప్రజల కోసం పనిచేసే ప్రభుత్వాన్ని గెలిపించుకోవటానికి ఇంకా 2 రోజులే సమయం ఉంది.
ఏప్రిల్ 11 మన భవిష్యత్తును నిర్ణయించబోయే రోజు. మన భవిష్యత్తుకు మనమే భరోసా ఇచ్చుకుందాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని Interesting Videos చూడడానికి మా ఛానల్ కు తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి.